Welcome to V V B nine news channel. పెనుగంచిప్రోల్లో హర్ ఘర్ తిరంగా యాత్ర భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఈరోజు పెనుగంచిప్రోలు గ్రామంలోని హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని పలు పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. జాతీయ జెండాను చేతపట్టి పెనుగంచిప్రోలు గ్రామంలో జీరో కేవీఆర్ జిల్లా పరిషత్ హై స్కూల్ జలజ మేడం ఆధ్వర్యంలో పిఈటి రమణ మరియు ఇతర ఉపాధ్యాయులు, అలాగే శ్రీ చైతన్య టెక్నో స్కూల్ ప్రిన్సిపాల్ పూర్ణ చంద్రరావు, ఉపాధ్యాయ ఉపాధ్యాయునిలు హై స్కూల్ నుండి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీతో భారత్ మాతకు జై అంటూ స్టేషన్ వరకు నూట యాభై మీటర్ల జెండాతో వీధుల్లో యాత్ర నిర్వహించి అనంతరం స్టేషన్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ, బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.